నమస్కారం, మానస టీవీకి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు, వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం పర్వతపల్లి గ్రామంలో శ్రీ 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 పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి 30వ జాతర మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. జాతర మహోత్సవ కార్యక్రమానికి తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి పాల్గొని పూజలు చేశారు. గ్రామంలోని మహిళలు బోనాలతో ఊరేగింపుగా వచ్చి స్వామివారికి నైవేద్యాలు సమర్పించి తమ మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం అన్నదానం నిర్వహించారు. కార్యక్రమంలో జైపాల్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ వెంకటయ్య, నరసింహులు గౌడ్, ఆయిల్ రెడ్డి, బ్రహ్మానందరెడ్డి, అంగినెల్లి శ్రీనివాస్, బాంటు మాదప్ప, నర్సిరెడ్డి, గ్రామ కమిటీ అధ్యక్షులు నారాయణ, గ్రామస్తులు, పెద్దలు పాల్గొన్నారు.
Right sir. అయిపోయిందా? Right sir. చేయి పెట్టకన్నా.